మన యూట్యూబ్ ఫ్యామిలీస్ అందరికీ నమస్తే అండి. Welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే జామకాయలు కోయటానికి రెడీ అవుతున్నాం. ఎన్ని జామకాయల కోసం, ఎవరెవరం కోసం, ఆ పిల్లల్ని చూసారా, గమనించారా? ఆ పిల్లలు మేము అందరం జామకాయల కోసం. ఫుల్ లెంత్ వీడియో ఇప్పుడు చూడండి, ఎలా కోసం జామకాయలు అన్నది, ఎవరెవరం కోసం అన్నది కూడా ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నానండి. స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి. ఈ జామకాయలు అలా కోసి ఇలా తినడానికి రెడీ అవుతూ ఈ వీడియో మీతో షేర్ చేసుకుంటున్నాను.
ఇగో ఇక్కడ ఆ పైన ఉన్నాయి కాయలన్నీ.
రోడ్డు మీద వెళ్ళే
ఇక్కడ ఇక్కడ ఈ కొయ్యి.
ఇయ్యా
ఆ కాయ పండింది.
ఇదంటమా?
అది వచ్చింది కాయ రంగు.
అది ఆడపడింది.
భలే పట్టుకున్నావు భవాని. ఆ పక్కనే మూడు కాయలు ఉన్నాయి చూడు, ఆ పక్కన ఇటు ఇటు,
ఇదిగో.
ఆహా, అటువైపు ఉన్నాయి చూడు. అది అందుట్లో ఒకటే. అలా పక్కనే ఉన్నాయిగా.
ఇయ్యా
రెండు కాయలు. అది ఒకటే రావటానికి చూడు, రాకపోతే లాగేద్దు, వేస్ట్ అవుతుంది కాయ.
కొంచెం మిగిలింది కదా.
మిల్క్ తిట్టితే మొత్తం వచ్చేసింది, లాగు వచ్చేసినట్టే. కొమ్మనే లాగేసావుగా. ఓపిక లేదని చెప్పండి, తీరిక చేసుకోవటమే. అయితే ఇందులో రెండు ఉన్నాయే.
చెప్పులు వేసుకోకపోతే ఈ షుగర్ వాళ్ళకి నొప్పులు.
ఇందుట్లో కూడా షుగర్ ఉన్నప్పుడు అబ్బా, భలే క్యాచ్ చేసావు భవాని. క్రికెట్కి వెళ్దామా?
అదే
ఏ అంటావు అట్ట అంటావే. ఇటువైపుకి రా, అటుకన్నా కూడా ఇటున్నాయి కాయలు. అది ఆ కొమ్మ. అన్ని పండుకాయలు అక్కడ అన్నీ. నేను కోస్తాను భవాని. ఈ దీంట్లో నాకేం కనపడుతున్నాయి?
ఆకులు తుంచు మాకు.
ఇది కడిగినా?
అవసరం లే, వేసేసాయి. నాలుగు కూడా అయ్యో ఆ రెండు. ఎక్కడ చూసాను ఇప్పుడే. గట్టికాయ. అది పైది. వస్తుంది, ఇస్తుంది భవాని. ఆ పక్కనే కాయ ఉందండి, అది సింగిల్ కాయ. కింద కింద ఆ పక్కనే ఉంది, దాని కింద కొమ్మ. ఇంకొంచెం ముందుకెళ్ళు, ఇటు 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 కిందకి. ఇందాక తీసావు కదా చాలా పెద్ద కాయలు, 4 కాయలు. అక్కడ కింద కిందకి మెలికి తిప్పు, అక్కడే ఉంది. పక్కకు తిరిగితే కనిపిస్తుంది నీకు. వేస్ట్, అది వదిలేసేయండి, దానికోసం 10 కాయలు వేస్ట్ చేయొద్దు. వదిలేసేయండి, అది అసలు వద్దు. కిందే ఉంది, ఆ కొమ్మకే కింద కాయ ఉంది. ఆహా, దానికి కింద నువ్వు పట్టుకోవాలి, దాన్ని చూడలా కింద. అదిగో అదిగో అది మెలికి తిప్పుకో. కరెక్ట్, ఇటు రాని ఇటు రాని. అలా నా దగ్గరికి తీసుకొచ్చేసాయి రెండు చేతులు. ఓకే ఓకే, కవర్లో వేసేసుకో. ఇంకా మిమ్మల్ని తీయటం లేదులేండి కాయలు అంతే.
ఫేస్ బాగాలేదుగా.
అక్కడే నుంచో తీనా నేను ఫోటో. అందరికి నోటెడ్ అయిపోయావు భవానీ నువ్వు. మీ భవానీ మీ భవానీ అని అడుగుతున్నాను. మొత్తానికి చెట్టు నుంచి చక్కగా జామకాయలు అయితే కోసుకొని వచ్చేసాం కదా. చూసారు కదా ఎన్ని జామకాయలు కోసామన్నది చూడండి. ఇలా జామకాయలు ప్రతిరోజు కోస్తూనే ఉన్నాం. ప్రతిరోజు మీకు ఈ వీడియో షేర్ చేశాను అనుకో, మీకు బోర్ కొడుతుంది కదా, అందుకని అప్పుడెప్పుడో కొన్ని కాయలు కోసినప్పుడు ఒక వీడియో సెండ్ చేశాను. మళ్ళీ ఇదిగో ఇప్పుడు ఇలా ఇన్ని రోజుల తర్వాత మళ్ళీ వీడియో మీతో షేర్ చేసుకుంటున్నాను. అసలు ఈ జామకాయలు చూసారా ఎంత పండిపోయినవి ఉన్నాయి, పచ్చికాయలు ఉన్నాయి, దోరకాయలు కూడా ఉన్నాయి.
అసలు అలా కోస్తూ ఉండంగానే మేము ఎలా కోసాము ఏంటి అన్ని మాటలన్నీ విన్నారు కదా. రోడ్డు మీద మా ఇంటికి గేటుకు బయట వైపు కోసం, గేటు లోపల వైపు కోసం. ఈ కోసిన కాయలు కోస్తూ ఉంటే అది కదా అక్కడొక్కాయ, అరే ఇక్కడొక్కాయ, ఇదిగో ఇదిగోండి అని చెప్పి ఎదిరింటోళ్ళకి పక్కింటోళ్ళకి అలా జాంకాయలు ఇచ్చేసి, ఆ తర్వాత నేను తింటూ కూడా చక్కగా జాంకాయలన్నీ కోసుకొని వచ్చేసామా. ఎవరెవరి కోసం? నేను, మా భవానీ, అలానే మా వారు కూడా హెల్ప్ చేశారండి. కింద నుంచి కాయలు కోయటానికి ఆ గడకర్ర అందల, అందుకని మేడపై నుంచి చక్కగా కొన్ని కాయలైతే మా వారు కూడా కోసిపెట్టారు. అలా జాంకాయలు కోయటం, ఆ తర్వాత కోసుకున్న జాంకాయలు ఎదుగో ఇలా ఆ కొమ్మలు ఆకులతో చక్కగా ఆ జాంకాయలు అలా ఉంటే ఎంత బాగుంటుంది చూడటానికి, భలే ఉంటాయి కదా. కానీ మళ్ళీ మనం తినాలి కదా. ఇవి నలుగురికి అంటే ఫ్రెండ్స్కి చుట్టాలకి అలా ఇద్దాము అని చెప్పి గ్రేడ్ చేయడానికి రెడీ అయ్యాం. కొన్ని కాయలు భవానీ తీసుకెళ్ళింది, కొన్ని కాయలు ఫ్రెండ్స్కి ఇచ్చాం, కొన్ని కాయలు నేను అట్టు పెట్టుకున్నాను, కొన్ని కాయలు బంధువులకి ఇచ్చాము. అసలు చూడండి దోరగా ఎంత బాగున్నాయో. ఈసారి చాలా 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 స్వీట్గా ఉన్నాయండి ఈ జామకాయలు. జామకాయలతో ఎంత ఎంత ఉపయోగము అన్నది ఒక వీడియో అప్లోడ్ చేశాను కదా, ఆ టైంలో చోట మర్చిపోయానండి. జామకాయ పచ్చడి కూడా చేసుకోవచ్చు. ఎప్పుడో 15 సంవత్సరాల క్రితం మా ఇంట్లో వంట చేస్తున్నప్పుడు వంట మాస్టరు జామకాయ పచ్చడి చేసి పెట్టారు. అరే సూపర్గా ఉంది అనని అప్పటి నుంచి కంటిన్యూగా కుదిరినప్పుడు అప్పుడప్పుడు జామకాయ పచ్చడి కూడా చేయటానికి రెడీ అవుతున్నానండి. చేస్తూ ఉన్నాను, చేసి పెడుతూ ఉన్నాను. అయితే మన ఛానల్లో ఇంతవరకు నేను జామకాయ పచ్చడి ఎలా చేయాలి ఏంటి అన్నది వీడియో అప్లోడ్ చేయలేదండి. బోల్డ్ అని జామకాయలు ఉన్నాయి కదా, కుదిరినప్పుడు త్వరలో ఒక మంచిగా జామకాయ పచ్చడి వీడియో పచ్చడి చేసి ఆ వీడియో మీతో షేర్ చేసుకుంటున్నాను. మంచిగా ఉన్నాయి కదా జామకాయలు, అన్నీ గ్రేడింగ్ అయిపోయినాయి కదా. ఉండండి ఉండండి, మొన్న చెప్పాను కదా దారిన వెళ్తూ అటు ఇటు వస్తున్న పిల్లలు జామకాయలు కోసుకుంటారని, ఆ పిల్లలేనండి ఈ పిల్లలు. ఇదిగో చూసారా ఆ పిల్లలు ఎలా చెట్టెక్కి కోస్తున్నారో, ఆ పక్కన పిల్లలు చెల్లెళ్ళు ఉన్నారు చూసారా, వాళ్ళకు కూడా చక్కగా కాయలు అలా ఇచ్చి ఆంటీ thank you అని చెప్పటం. ఎలా ఉంది వీడియో, మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. ఇంకెందుకంటే ఆలస్యం, మళ్ళీ కొత్త వీడియోతో షేర్.